Hi guys, welcome back to our channel. ఈ వీడియోలో మనం మీరు ఎప్పుడు ట్రై చేయని మంచి చిల్లి చికెన్ ఫ్రై చేసుకుందాం. ఈ చికెన్ ఫ్రై మాత్రం జబర్దస్త్ ఉంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇక ఇది ఎట్లా చేసుకోవాలో చూద్దాం పారి. వీడియోకి మాత్రం ముందుగా ఒక లైక్ వేసుకోండి. పెనంలో ఒక పెద్ద పౌడు నూనె పోసుకొని నూనె వేడిగానే చెంచాడు జీలకర్ర వేసుకుందాం. గట్లనే ఒక చిన్న ఉల్లిగడ్డను సన్న సన్న ముక్కలు కట్ చేసేసుకుందాం. ఒక పది గల ఎల్లిపాయల్ని కచ్చాపచ్చా దంచేసుకుందాం. ఒక నాలుగు పచ్చిమిర్చిని పొడుగ్గా కట్ చేసేసుకుందాం. గుప్పడంత కలమక వేసుకుని ఎల్లిపాయలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎల్లిపాయలకి ఇట్లా ఫ్రై కాగానే కడిగి పెట్టుకున్న చికెన్ అంతా వేసుకుందాం. ఇక ఈ చికెన్లో నీళ్ళు ఊరుతండి. ఇక ఆ నీళ్ళన్నీ ఆవిరై చికెన్ అంతా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చికెన్ అంతా మంచిగా ఇట్లా ఫ్రై అయినాక ఒక చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వేసిన కాసేపటికి చెంచాడు పసుపు వేసుకొని ఒకసారి మంచిగా కలబెట్టుకుందాం. గట్లనే రెండు చెంచాలు ఉప్పు వేసుకుందాం. ఇక ఈ చికెన్ ఫ్రై అయ్యేంతలో మనం కారం రెడీ చేసుకుందాం. కారం కోసం పది గల పచ్చిమిర్చి వేసుకుందాం. గట్లనే రెండు చెంచాల గడ్డ పెరుగు, గుప్పడంత పుదీనా, గుప్పడంత కొత్తిమీర వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకున్న కారాన్ని అంతా చికెన్లో వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. ఇక ఈ కారం అంతా ముక్కలకు బట్టి చికెన్ అంతా మంచిగా దగ్గర అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాం. చికెన్ బాగా ఫ్రై అయ్యి నూనె అంతా ఇట్లా సైడ్లకు అవుతున్నప్పుడు ఒక చెంచాడు గరం మసాలా వేసుకుందాం. గరం మసాలా వేసిన కాసేపటికి ఒక అల్లం కొమ్మును సన్న సన్న ముక్కలు కట్ చేసేసుకుందాం. ఇక దీని మీద ఒక రెండు నిమిషాలు అట్లా మూత పెట్టి తీసి మంచిగా కలుపుకొని దింపుకుంటే అయిపోతుంది. చికెన్ ఫ్రై మాత్రం జబర్దస్త్ అయింది. పీసులు చూసిర్రు ఎట్లా ఫ్రై అయిపోయినాయో, టేస్ట్ మాత్రం ఎక్సలెంట్ వచ్చింది. ఇక దీన్ని ఉత్తగా తిన్నా మంచిగానే ఉంటుంది, అన్నంలో కలుపుకొని తిన్నా మంచిగానే ఉంటుంది.
పీసులు మాత్రం మస్తు మెత్త ఉడికినాయి. ఇక దీన్ని అన్నంలో కలుపుకొని తిన్న టేస్ట్ మాత్రం ఎక్సలెంట్ ఉన్నది. ఇక వీళ్ళకి పచ్చిమిరపకాయలు మాత్రం చూసేసుకోర్రి, జర కారం ఉన్న కాయలు అయితే తక్కువనే వేసుకోర్రి. కారం తక్కువ ఉంటేనే మంచిగా ఉంటుంది. పచ్చిమిరపకాయలు ఘాటు ఎక్కువ ఉంటే తింటా అంటే అంత కడుపులో మండుతూ ఉంటుంది. గిట్లాంటి మంచి మంచి రెసిపీల కోసం మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then see you, bye bye.